Welcome to my YouTube channel Ramesh Online. AP పెన్షనర్లు జులై 2024 పే స్లిప్లలో గమనించవలసిన విషయాలు, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్లు జులై నెల పే స్లిప్లలో గమనించవలసిన అంశాలు. ఏపీ పెన్షన్లకు సంబంధించిన జులై నెల పే స్లిప్లు సిఎఫ్ఎంఎస్ సైట్లో అందుబాటులో ఉన్నాయి. మీ యొక్క యూజర్ ఐడి మరియు పాస్వర్డ్ని ఉపయోగించి పే స్లిప్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా జూలై నెల పే స్లిప్లలో పెరిగిన డిఆర్ 3.64% కలిసిందా లేదా చెక్ చేసుకోవాలి. అదేవిధంగా మీకు ఇన్కమ్ ట్యాక్స్కు సంబంధించినటువంటి అడ్వాన్స్ ట్యాక్స్ ఏమైనా డిడక్ట్ చేశారా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే న్యూ రీజియన్లో వారికి 7,50,000 కన్నా తక్కువ ఆదాయం ఉన్న వారికి ట్యాక్స్ పడదు. పొరపాటున అటువంటి వారికి ట్యాక్స్ కట్ చేశారా అనే విషయాన్ని కూడా చెక్ చేసుకోవాలి. అదేవిధంగా 7,50,000కు పైగా ఆదాయం ఉన్న వారికి అడ్వాన్స్ ట్యాక్స్ డిడక్షన్స్ జరిగాయా లేవా అనే విషయాన్ని కూడా చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఏమైనా పొరపాటు కనుక ఉన్నట్లయితే సంబంధిత ఎస్టీఓ గారిని కలిసి ఈ విషయాలను తెలియపరిచినట్లయితే వారు సరిచేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you, thank you for watching.